Audio Jungle.
మూగజీవాల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కొంతమంది అక్రమార్కులు డిస్టిలరీ కంపెనీల వద్ద వ్యర్థాలను బయటపడేస్తే, డిస్టిలరీ కంపెనీల వద్ద వ్యర్థాలను బయటపడేస్తే అలాంటి వాటిని తెచ్చి పశువులకు మేతగా అమ్మి సొమ్ము చేసుకుంటున్న పట్టించుకోని అధికారులు. మూగ జీవాలతో చెలగాటమాడుతున్న ఆరోగ్యం క్షీణించి ఇకనైనా పై అధికారులు ఇలాంటి వారిపై కఠిన చర్య తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలోని పశువులకు బ్రాందీ విస్కీ కలిపే వ్యర్థాలను తెచ్చి కొంతమంది అక్రమార్కులు లిక్కర్ కంపెనీల వద్ద వ్యర్థాలను బయట పడేస్తుంటే వాటిని తీసుకొని వచ్చి కొంతమంది అక్రమార్కులు మూగజీవాలకు మేతగా అమ్ముతున్నారు. 12 నుంచి 20 రూపాయలు కిలో అమ్ముతున్నారు. ఇలాంటి వ్యర్థాలను పశువులకు మేతగా పెడితే కొన్నాళ్ళకు ఆవు ఆరోగ్యం క్షీణించి చనిపోతుంటాయి. వెటర్నరీ డాక్టర్లు, మున్సిపాలిటీ అధికారులను టెస్టింగ్ పంపించి ఇలాంటి వారికి కఠిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఒక రోజుకి 1 నుంచి 2 లోడ్లు అమ్ముతున్నారు. ఈ అధికారులు కళ్ళు కనిపించలేదా? ఇలాంటి వ్యర్థాలను తెచ్చి పశువులకు మేతగా పెడితే అలాంటి నోరు లేని జీవాలు చనిపోతుంటే వీటిపై కఠిన చర్య తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు.
ఉండి ఉండేటప్పుడు అట్లా పోయే కనబడేది, మిగతా రోజులు పోయేలే పోలే. మనం పోయే టైంకి డబ్బులు పెట్టుకుంటాడు ఆయన.
నీకెందుకు తీసుకున్నాడు?
అయ్యో, రాళ్ళు కోస్తా అంటే నేనే ఇచ్చిన, రాళ్ళు కావాలా అని. నా మెటీరియల్కి దానికి వేయాలి. నేను అప్పుడు
సరే, మాట్లాడదు, మరి వీడియో చేస్తాను. హలో, హలో. నేను కూడా రైతునా? నేను రైతు.
మేము ఇస్తున్నామన్నా, ఇప్పుడు కాదు.
నువ్వు దబాయిస్తే నేనేం పని చేయదా?
దబాయిసేది కాదు, పూర్తి చెప్తే కదా.
నేను అడుగుతా ఉండా అన్నా, దీన్ని అమ్మకూడదు. ఇది
ఇంతవరకు అయితే ఇప్పుడు ఒక దాదాపు 3-4 నెలల నుంచి అమ్ముతున్నాము. ఇంతవరకు రైతులు వచ్చి మాకు యావ్ ఇట్లా అయిపోయింది, మీ బీర పోసేసి వచ్చి కంప్లైంట్ లేదన్నా.
ఆవు ఇదే కదా, ఆవు మళ్ళీ పూర్తిగా ఒక్కసారి పెట్టినా మళ్ళీ దానికి కావాలి అన్నా?
మంది వచ్చేట్టున్నారు. రోజు నాలుగు మంది వచ్చేట్టున్నారు. ఇది అమ్మకూడదు, అది ఎట్లా,
డైలీ వచ్చి అడుగుతూనే ఉన్నారు అన్న, నువ్వు కాదు. ఇదే మాట వచ్చి డైలీ అమ్ముతున్నారు, అడుగుతారు డైలీ.
రైతులు ఏమైనా చెప్తే మేము ఏమైనా సరే వద్దులేప్ప, మేము మానుకునేస్తాము. రైతులు వద్దప్ప, మా ఆవులు చెడిపోతున్నాయి, మాకు ప్రాబ్లం ఉందని చెప్తే మాత్రం
ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వచ్చి
మేము మీ కడుపు కొట్టాలని లేదు, మీ కడుపు నేను కొట్టాలని లేదు నేను. తమ్ముడు, మీ కడుపు నేను కొట్టాలని లేదు. నేను రిపోర్టర్, యాజ్ రిపోర్టర్గా నేను మాట్లాడుతాను అంతే.
రిపోర్ట్గా మాట్లాడాలి, దాని గురించి
దాని ఎందుకు వీడియో తీసిన పెట్టినాడు.